టిటిడి పరిపాలనా భవనంలో అగ్ని ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని తిరుపతి ఎస్పీ సుబ్బారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా దాదాపు 20 నుంచి 30 ఫైల్స్ దగ్ధమైనట్లు గుర్తించారు. డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సెక్షన్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఈ అగ్ని ప్రమాదంపై క్లూస్ టీంతో పాటు అందరూ వచ్చి వెరిఫై చేస్తున్నారు. పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. విజిలెన్స్, పోలీస్ విభాగం ఉంది. పూర్తి దర్యాప్తు చేసిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని ఎస్పీ సుబ్బారెడ్డి అన్నారు.
ఇది పెట్టినా, ఇది పెట్టినా.
ఉన్నాయంట దీంట్లో.
తీసిన ఆయన మెట్లు ఎక్కేదన్నా.
ఒక టీటీడీలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారి ఒక సెక్షన్లో ఫైర్ యాక్సిడెంట్ అయిందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద ఇమ్మీడియట్గా క్లూస్ టీము అందరూ వచ్చి వెరిఫై చేస్తున్నారు. ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంది. కంప్లీట్ వివరాలు ఇన్వెస్టిగేషన్ తర్వాత తెలుస్తాయి.
సార్, ఫైల్స్ ఏమైనా కాలిపోయాయి సార్?
కొన్ని ఒక 25-30 ఫైల్స్ వరకు పార్ట్లీ కాలిపోయి ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలు పూర్తిగా సేకరిస్తున్నారు. విజిలెన్స్ విభాగం ఉంది, పోలీస్ విభాగం ఉంది. ఇవంతా కూడా పూర్తిగా కేసు ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత కరెక్ట్గా ఈ ఇష్యూస్ అనేవి బయటకు వస్తాయి.
దీనికి సంబంధించి ఈ కాపీ ఫైల్స్ ఏమైనా ఉన్నాయా సార్?
అది పూర్తి వివరాలు తీసుకోవడం జరుగుతుంది.
ఎన్ని గంటల ప్రాంతంలో జరిగింది?
2:33 మధ్య జరిగినట్లుంది. ఓకే, కాదండి, అంటే don't get any conclusion. We are investigating the case. After investigation facts will be come out.
Sir, short circuit అంటున్నారు, కొంతమంది దీపం పడింది.
అదే పూర్తి వివరాలు ఇంకా పైన దీపం కూడా వెలిగించినట్లుగా ఒక కొంత ఆధారాలు ఉన్నాయి. కంప్లీట్గా clues team is investigate, along with clues team investigate చేస్తున్నాము. పూర్తి వివరాలు కంప్లీట్ విచారణ తర్వాత తెలుస్తాయి.
సీసీ ఫుటేజ్ ఆధారంగా ఏదైనా
అన్ని కోణాలు విచారిస్తున్నాం. Thank you.
Files అన్ని కూడా దాదాపుగా ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి ఏదైతే ఉండే విలువైన అనేది ఒక ప్రచారం ఉంది సార్. ఆ ఏ శాఖకు సంబంధించింది ఏమైనా మీకు ఏమైనా సమాచారం ఉంది సార్?
పూర్తి వివరాలు సేకరిస్తున్నాం. సో కంప్లీట్గా వివరాలు మళ్ళీ వస్తాయి. Okay, thank you.
Thank you. Thank you.